రెండు వందల పదహారు హైవేకు సమీపంలో వాడరేవు నుండి పిడుగురాళ్ల వెళ్లే నాలుగవ లైన్ బైపాస్ నిర్మాణం వలన బుల్లవారిపాలెంతో పాటు మరో పది గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ గ్రామాల ప్రజలు ఆకుకూరలు, వ్యవసాయ పనులు, ఐటీసీ కార్మికులు నిత్యం ఈ రహదారిలోనే రాకపోకలు సాగిస్తూ ఉంటారని, అలాంటిది ఇక్కడ అండర్ పాస్ బ్రిడ్జ్ వేయకపోతే నిత్యం ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, కావున స్థానిక శాసనసభ్యులు ఎంఎం కొండయ్య ఈ సమస్యను హైవే అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం చూపాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
మాది బుర్లవారిపాలెం గ్రామము. ఈ రోడ్లో మొత్తం పద్దెనిమిది గ్రామాలు దాకా ఉంటాయి. ఈ గ్రామాలన్నీ ఈ రోడ్లోనే వెళ్తూ ఉంటారు. నైట్ పూట తెల్లారుజామున రెండు మూడు గంటల నుంచి ఆకుకూరలు, గోంగారలు, పెరుగు తట్టలు, ఐఎల్టీడీ వాళ్ళు, ఇంకా చాలామంది ఏదన్నా ఎమర్జెన్సీ కావాలంటే హాస్పిటల్కి వెళ్తాం కానీ జరుగుతుంది.
కాలేజీ రోడ్లోంచి.
ఇక్కడ ఈ ఈఆర్ఎస్ మన కాలేజీ నుంచి అందరం చీరాల వెళ్తాం. మొత్తం వ్యాపారం అంతా చీరాల మీద ఉండిద్ది. పాలేల వ్యాపారం అంతా చీరాల మీదే జరిగిద్ది మొత్తం.
బతుకుదారి.
ఈ రోడ్డు వేసేటప్పుడు ఇది అండర్ పాస్ కావాలి మాకు. ఈ అండర్ పాస్ కోసం మేము కూడా శాసనసభ్యుడు ఎంఎం కొండయ్య గారి దగ్గరికి తీసుకెళ్ళి పరిష్కారం చేసేదాకా మేము ఎమ్మెల్యే గారి దగ్గర చేస్తాం.
మాట్లాడమంటావా? అయ్యా, మాకు ఇప్పుడు కైవా వంగగురు సుబ్బారావు. మాకు ఈ గ్రామంలో మాకు ఎడగాని కానా అయిపోతే జనం చాలా ఇబ్బందిహారం అయిపోతారు. కింద కానా ఇస్తే మాకు ఎట్లా గట్ట మేము వెళ్ళిపోతాం. మా ఆడ పైన బైబస్సు, ఇక్కడ ఒక బైబస్సు. అదే ఇప్పుడు కనీసం ఐదు ఆరుగురు చనిపోయారు అక్కడ. మళ్ళీ ఇది కూడా పెట్టుకుంటే అసలు జనం ఇదై.
అందరికీ నమస్కారం. ఈ గ్రా ఈ రహదారి నుండి దాదాపు పది పన్నెండు గ్రామాల ప్రజలు నిత్యం నడుస్తూ ఉంటారు. టూ వన్ సిక్స్ హైవేలో దాదాపు ఇంతకుముందు ఒక ఐదు ఆరుగురు చనిపోయి ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు పిడుగురాళ్ళ హైవే వస్తుంది. మాకు ఇక్కడ అండర్ పాస్ నిర్మించకపోతే చాలామంది చనిపోయే ప్రమాదం ఉంది. దీన్ని గమనించి మాకు అండర్ పాస్ నిర్మించాలని మా గ్రామస్తులందరూ కోరుతున్నారు. ఇది కేరళ శాసనసభ్యుల వారు గమనించి ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు బుర్లా రాంబాబు. మాది బుర్లవారిపాలెం గ్రామం. మా బుర్లవారిపాలెం గ్రామం నుంచి దేవనతల నుంచి పదకొండు గ్రామాలు ఉన్నాయి ఈ రూట్కి. ఈ రూట్కి మన కొత్త బైపాస్ రూటు హైవే వేస్తున్నారు కనుక దీని కింద కానార్ను వదలకపోతే మా ప్రజలు అందరికీ భయభ్రాంతులకు గురైపోతారు. దీనికి సంబంధించి దయచేసి అందరూ కలిసి మా గ్రామస్తులు వచ్చి ఉన్నారు అన్ని గ్రామాలలో, దీన్ని సహకరించి మాకు న్యాయం జరగాలని మేము కోరుతూ దీన్ని దృష్టి మా ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్తానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి ఎంత దూరం పోతానికైనా గ్రామస్తులు ఉన్నారు అన్ని అన్ని గ్రామాలలో. దీన్ని పరిశీలించుకుని మాకు న్యాయం జరిగేలా చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.